నా చిన్ననాటి మిత్రుడు మామా మామా అని పిలిచేవాడు MD ఖలీల్ అహ్మద్ నా దగ్గరకు వచ్చాడు. నేను చెప్పా, మామ వద్దు, నీ గొంతు కోసేస్తున్నారని. డిప్యూటీ మేయర్ పదవి, కార్పొరేట్ పదవి, ఇన్ఛార్జ్ పదవి పోయినా రోడ్డున పడేశారు. అనిల్, ఇది నువ్వు మైనార్టీల మీద చూపించే కపట ప్రేమ. అనిల్ మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటేవే ఒకటికి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్గా పనిచేశాడు. ఇన్ఛార్జిగా ఉండేందుకు ఖలీల్ అహ్మద్కు అర్హత లేదా? ప్రసన్న కుమార్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, మేకపాటి విక్రమ్ రెడ్డిని వీళ్ళందరినీ ఎందుకు తీయలేదు? నా చిరకాల మిత్రుడు మామ అని పిలిచే MD ఖలీల్ అహ్మద్ను ఎందుకు ఇన్ఛార్జ్ పదవి నుండి తొలగించి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పారు? మైనార్టీ సోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ చూపిస్తారో ఒకసారి ఆలోచించండి.
మిత్రుడు ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే, ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, MD ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరకు వచ్చాడు. మావా వద్దు, నిన్ను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో, జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుద్దని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకో గారికి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే, ఏ ఒకటికి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం, బలి పశువుని చేసేదానికోసం నర్సరావుపేట పార్లమెంట్లో దాదాపు 2 లక్షల మైనార్టీ ఓట్లున్నాయి, అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయేవే. ఏమి ఈరోజు ఉన్న పళంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారు తీలేదే, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే. ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే, మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వహిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా.